మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వరద బాధితుల సహాయార్థంగా ఐదు లక్షల రూపాయలతో పదిహేను రకాల నిత్యావసర వస్తువులు, చీరలు, దుప్పట్లు దాతల సహకారంతో విజయవాడ శాంతినగర్లో వరద బాధితులకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు, చైర్మన్ పావులూరి రమేష్ మాట్లాడారు.
మీరు రాగలిగితే రండి, బండి వేసి పంపిస్తే ఇప్పుడు.
ఇట్లాగే ఆనందంగా ముగియాలని నా సంకల్పం. ఓకే ప్రసన్న గారు, సార్ మీరు పట్టుకోండి. అందరికీ నమస్కారం.
డైరెక్టర్ల గారికి, సెక్రటరీ ట్రెజరీ అందరికీ పేరు పేరున, మిత్ర గారికి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. ఈరోజు మనం ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. వరద బాధితులకి అనేక మానవతా స్వచ్ఛంద సంస్థలో అనేకమైనటువంటి దాతలు ముందుకొచ్చి ఎంతో సహృదయంతో మనకి ఈ కార్యక్రమానికి ముందుకు పోవడానికి మనకి సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వాహనాలను సమకూర్చినటువంటి యార్లగడ్డ చౌదరి గారికి, అలాగే విజయవాడ దగ్గర శాంతినగర్లో ఈ కార్యక్రమం చేయడానికి మనము సంకల్పించి ముందుకెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో మనకి ఎంతో సహకారం అందించిన ప్రతి ప్రతి వ్యక్తికి అందరికీ మేము నా మా నమస్కారం మా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇందులో జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారి నుంచి మూడున్నర లక్ష అందించడం జరిగింది. అలాగే పల్లం లక్ష్మణ్ రెడ్డి గారు కూడా రెండు లక్షల రూపాయలు మనకి ఇవ్వటం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో నిత్యావసర సరుకులు దాదాపు పదిహేను రకాలు మరియు వాటితో పాటు శారీస్ ఈ కార్యక్రమంలో మేము డొనేట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతంగా మేము నిర్వహించుకొని రావడానికి మాకు సహకరించినటువంటి ప్రతి దాతకి ప్రతి దాతకి ఈ సంకల్పానికి సహకరించిన.
అందరికీ నమస్కారం. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు వరద బాధితులకు నిత్యావసర సరుకులు, దుప్పటి లాంటి అవసరమైన వస్తువులు బాగా కష్టంలో ఆపదలో ఉన్నటువంటి వరద బాధితులకి విజయవాడ శాంతినగర్ ఏరియాలో మూడు వందల కుటుంబాలకి సహాయం చేయటానికి ఈ కిట్లు పంపిణీ కార్యక్రమానికి బయలుదేరుతూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి చేయటానికి ముఖ్యమైన కారకులైనటువంటి దాతలు, ప్రతి ఒక్క దాతకి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈ కార్యక్రమం ఏర్పాటుకు సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా ఈ వాహనం సమకూర్చినటువంటి యార్లగడ్డ చౌదరి గారికి, ఈ కార్యక్రమం ఏర్పాట్లు సజావుగా జరగటానికి కష్టపడినటువంటి ఉమామహేశ్వరరావు, సాయిరామ్ గారు, శివాజీ, మేనేజర్ సాయి, ఇట్లా ఎంతోమంది కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరి సహకారంతో.